మన వాళ్ళకందరికీ నమస్తే. ఇక నేనైతే vlogs అన్నది స్టార్ట్ చేస్తున్నా. ఇప్పుడు ఈ స్టార్ట్ చేస్తున్నా కాబట్టి మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక రొటీన్ మొత్తం వస్తుంది. మీరు రొటీన్ మొత్తం వస్తుంది. మొత్తం చూసినాక లైక్, కామెంట్, సబ్స్క్రైబ్ ఈ చేసుకోరు. సబ్స్క్రైబ్ అయితే చేసుకోర్రి. మీకు నచ్చితే చేసుకోరు, నచ్చకుంటే వదిలేయండి. ఇప్పుడైతే వాకింగ్కి వెళ్ళిపోయినా నేను. వాకింగ్కి వెళ్ళిపోయి రోజు వాకింగ్ చేసుకోకపోతే ఇక నిద్ర కూడా మంచిగా పడుతుంది వాకింగ్ చేసుకుంటే. ఇక యాక్టివ్గా అనిపిస్తుంది, బాడీ యాక్టివ్గా అనిపిస్తుంది. యా నాకు వాకింగ్ అన్నది వదిలేయ్యా, అస్సలు వదిలేయ్యా. వాకింగ్ చేసుకున్న తర్వాతనే ఇంటికి వచ్చినాక రిలాక్స్ అయ్యి కొంచెం ఫ్రెష్ అయ్యి ఇక కాఫీకి అయితే వెళ్ళిపోతా. కాఫీ అయినా టీ అయినా. ఇప్పుడైతే పాలు గరం పెట్టుకుంటున్నా. ఇక ఆ పాలు మాత్రం చిక్కగా ఎంత మంచిగా వస్తున్నాయో ప్యాకెట్లు అయితే. ఇక అవి ఏంటంటే కంటిన్యూ అంటే నేను వద్దు వద్దన్నా తేజను ఫస్ట్లో వద్దన్నా. ఇక వద్దంటే ఇక ఆమె మళ్ళీ పెట్టిన తర్వాత పాలను వదులుతలేను నేను వీటిని. అంత మంచిగా ఉన్నాయి పాలు. ఇక అది మాత్రం మీ ఇష్టము. నేను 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 తాగుతున్నాగా చెప్తున్నా. ఎందుకంటే ఆ పాలు గురించి నేను మంచిగా ఉన్నాయని చెప్తున్నా. మీ ఇష్టం ఉంటే పెట్టుకోవచ్చు, లేకుంటే లేదు. అది అన్ని రకాలు దొరుకుతున్నాయి అలా. నెయ్యి అని, పా ఏంటంటే కూరగాయలని ప్రతి ఒక్కటి ఆర్డర్ పెట్టుకుంటే అది ఏంటంటే ఆర్డర్ పెట్టినాక డోర్ ముందుకు వచ్చి అక్కడ పెట్టిపోతారు. వాళ్ళు ఫోటో తీసుకుని పోతారు ప్రతిదీ. ఇక మాకైతే రెండు రోజులకు రెండు ప్యాకెట్లు వేసుకుంటాము. ఇంకా రోజుకు ఒక ప్యాకెట్ అయితే వాడుకుంటాము. తేజ నేను ఒక ఇద్దరమేనైతే. ఇప్పుడైతే ఛాయ్ అయితే ఎంత స్ట్రాంగ్ అయింది చూడు. అది అసలు ఆ పాతకాలం ఛాయ్ లెక్క ఉన్నది. అప్పటి రోజులల్లా బర్రె విండుకొచ్చి మా ఇంట్లో ఛాయ్ పెట్టినట్టుగా ఉంటుంది. ఆ ఛాయ్ టేస్ట్ ఇప్పుడు వస్తుంది. ఇంకా నాకు ప్యాకెట్లు బయట తెచ్చుకున్నాయి నాకు అస్సలు నచ్చలేవు. కొన్ని రోజులు తాగన్నా అనిపిస్తుండే. ఇక అలవాటు ఉండి తాగుతుంటే మీ కాఫీ ఛాయో ఏదో కానీ ఒక పూట తాగుతుండే. ఇప్పుడు రెండు సార్లు అయినా కానీ తాగుబుద్ధి అవుతుంది. ఇక సాయంత్రం తాగుతున్నాం, మధ్యలో ఉడకబెట్టుకుని తాగుతున్నాం ఓ టైంలో. ఇప్పుడైతే తేజ ఇక ఆమెకు కొంచెం జలుబయి కొంచెం రెండు రోజులు నీరసంగా ఉండే. ఇవాళ కొంచెం కవర్ అయింది కవర్ అయింది నేను పెట్టుకొచ్చిన. ఆమెనే పెడుతుంది రోజు ఛాయ్. ఈరోజు ఆమె ఛాయ్ పెడుతుంది, నేను తాగుతా. ఈరోజు నేను పెట్టిన. ఇక ఆమె ఆమె కూడా నాలాగానే స్ట్రాంగ్ పెడుతుంది ఛాయ్, మంచిగా పెడుతుంది ఛాయ్ అయినా నాలాగానే వంట చేస్తుంది ఆమె. ఇక ఆమె నాకు సపోర్ట్ బాగా.
మమ్మీ ఏం చేస్తున్నావు?
ఇగో ఇది గోంగూర తొక్కు నూరుతా,
ఓ, గోంగూర తొక్క.
తొక్కు నూరుదామా తొక్కు నూరుదామా
మనము తెలంగాణలో దీన్ని పుంటికూర పుంటికూర అంటాం కదా.
పుంటికూర అంటాం, పుంటికూర అంటాం, పుంటికూర అంటాం, పుంటికూర తొక్కు అంటాం.
పుంటికూర తొక్కు.
పుంటికూరనే అంటారు. గోంగూర అంటే ఏంది అని నేను కొన్ని రోజులు అనుకున్నా.
ఆ,
నా ఏంటంటే అమ్మమ్మ నానమ్మ పుంటికూర అందరు.
పుంటికూరతో నీకు కొన్ని రోజుల దాకా మమ్మీ ఆంధ్ర సైడ్ గోంగూర అంటారే మమ్మీ అని నీకు చెప్పినా కదా.
అవునేమ్రా, పుంటికూర అన్న.
నువ్వు పుంటికూర పుంటికూర అందు.
తక్కువ తింటాము, ఆంధ్ర సైడ్ ఏమో ఎక్కువ తింటారు గోంగూర పం.
ఆ, ఆ, ఆంధ్ర సైడ్ ఇది లేనిది అసలు వాళ్ళు నాన్ వెజ్ చేసుకున్నా ఏది చేసుకున్నా ఇది ఉంటుంది మమ్మీ.
ఎంత ఫ్రెష్గా ఉన్నది ఎర్ర గోంగూర, తెల్ల గోంగూర కూడా ఉంటుంది.
ఉమ్, ఎర్ర గోంగూర.
ఇది తెల్ల గోంగూర, ఇది ఎర్ర గోంగూర. నీకు తెలుసా?
ఆ, రెండు మిక్సింగ్ చేసిర్రా?
రెండు మిక్సింగ్ వచ్చింది, అక్కడక్కడ వచ్చింది ఒకటి ఒకటి, రెండు ఉన్నట్టున్నాయి, అక్కడక్కడ వచ్చింది.
ఆహా. ఆ, ఇది కాడ అనేది రెడ్గుంటే ఎర్ర గోంగూర.
ఎర్ర గోంగూర ఏర్పడుతుంది అది.
మ్మ్హ. గోంగూర తొక్కు.
ఇలా ఎర్ర గోంగూర వచ్చింది, తెల్ల గోంగూర వచ్చింది. ఇలా ఇక చూడు కలిపి వచ్చింది.
అవునవును, రెండు మిక్సింగ్ పెట్టిర్రు.
ఇక ఆడకుడుక కట్టలు తీసుకుంటప్పుడు తెల్లది ఉన్నది, ఎర్రది ఉన్నది. ఇక నాకైతే ఎర్ర టేస్ట్ వస్తుందని నాకు అనిపిస్తుంది.
ఉమ్.
తెల్లది కూడా బాగానే ఉంటుంది కానీ నాకు ఎర్రదంటే ఇష్టం.
ఎక్కువ పులుపుతనం.
పులుపు ఎక్కువ ఉంటుంది, పచ్చడకు తొక్కుకు మంచిగా ఉంటుంది. అట్లా
ఉమ్. పులుపు ఎక్కువ.
ఒక కట్ట, పెద్ద కట్ట ఇది, ఇంత కట్ట వచ్చింది. ఇక సండేనైతే గోంగూర తెచ్చుకున్నా కదా, మీకు వీడియోలో చూపించినది ఇంతకుముందు వీడియోలో. అది ఎర్ర గోంగూర వచ్చింది, అలా తెల్ల గోంగూర వచ్చింది. ఏదైనా బాగానే ఉంటుంది, రెండు కూడా బాగానే ఉంటుంది. ఎర్ర గోంగూర బాగా నచ్చుతుంది. అది ఏంటంటే పుల్లగా ఉంటుంది, కొంచెము పులుపు ఉంటుంది, పచ్చడికి మంచిగా ఉంటుంది. ఇక తెల్ల గోంగూర కూడా ఉంటుంది పుల్లగా, కానీ తక్కువ ఉంటుంది. అది ఇక టేస్ట్ అన్నది ఎర్ర గోంగూర మంచిగా ఉంటుందని అప్పటోళ్ళు పెద్ద మనుషులు అందరూ, ఇక పెద్దవాళ్ళు అందరూ అంటుంటే నేను విన్నా. అందుకే నేను కూడా అదే ఫాలో అవుతా. ఇక అది అయితే తెంపుకుంటా. తేజ తేజ నాకు హెల్ప్ చేస్తుంది, చాలా హెల్ప్ చేస్తుంది, ప్రతి పనిలో హెల్ప్ చేస్తుంది. ఆమె కూరగాయలు కట్ చేసి ఇచ్చుడు, ఆకుకూరలైన తెంపిచ్చుడు, ఇట్లా హెల్పింగ్ బాగుంటుంది అమ్మది నాకు. ఏంటంటే వీడియో ముందు నేను చేస్తా కావచ్చు, కానీ వీడియో ఇక వీడియో కంటే వెనుక ఆమె చేసే పనులు బాగుంటాయి. ఎందుకంటే నా ప్రతి పనికి నాకు నేను ఆనియన్ కడికెళ్ళి ఆమె కోసిస్తుంది నాకు. మీకు కట్ చేసి చూపించినా కానీ ఒక వంట జాలకు నేను వెళ్ళిపోతా కానీ చాలా పనులు చేస్తుంది. ఇక ఆమె చెయ్యదని అనుకోవద్దు. ఇక నాకైతే ఇప్పుడు గోంగూర తెంపుతుంటే నేను మమ్మీ నేను తెంపుతాను కూడా తెంపుతుంది. ఇక తెంపింది ఆమె, నాతోటి సపోర్ట్ చేస్తుంది, ప్రతి పనిలో సపోర్ట్ చేస్తుంది. ఇప్పుడైతే ఉప్పు వేసి మంచిగా గోంగూర ఒక మూడు నాలుగు సార్లు కడుక్కోవాలి, మూడు సార్లు అయితే కడుక్కోవాలి. అలా కొంచెము మట్టి అన్నది ఎట్లా అంటే సన్న మట్టి వస్తుంది. ఇక మనకు వాళ్ళు తెంపుతుంటారు కదా, పడుతుంటారు కదా, ఇక అది ఉసుక ఉడక అక్కడక్కడ ఉంటుంది. మంచిగా క్లీన్ చేసుకోవాలి, ఉప్పు వేసుకొని క్లీన్ చేసుకోవాలి, పెద్ద దాంట్లో వేసుకోవాలి, మంచిగా వాటర్లో మంచిగా కడుక్కోవాలి. ఇట్లా కొంచెం కడుక్కొని ఇక దాన్ని క్లీన్ అంటే ఇక ఆకుకూరలు క్లీన్ చేసుడు ఎక్కువ ఉంటుంది. ప్రతి కూరగాయ అయినా కానీ ఉప్పు వేసుకుని కడుక్కోండి, ఏది ఉడక మందులు కొట్టినా ఏం చేసినా, ఇదైతే ఆర్గన్లో ఇచ్చిన మందులు కొట్టదని నాకు తెలుసు. ఇక ఎక్కడైనా మందులు కొట్టినా కూడా మీరు ఉప్పేసి కడుక్కున్నా అంటే ఏ ఇన్ఫెక్షన్ రాదు, ఏ బాధ ఉండదు. ఇక ఎందుకంటే మనకు అట్ట ఇట్లా కడుక్కొని వండుకుంటే పిల్లలకు ఇబ్బందులు వస్తాయి, మనకి ఇబ్బందులు వస్తాయి, ఏదన్నా తిన్నా కానీ అంత నో నోటి నుండి వాటర్ వస్తుంది, ఇట్లా వేరే ఉంటుంది. ఇప్పుడైతే తేజ సండే రోజు గ్రేప్స్ యాపిల్స్ అన్నీ ఆర్డర్ పెట్టింది. పండ్లు రెండు మూడు రకాల పండ్లు ఆర్డర్ ఆర్డర్ పెట్టింది. ఆ రోజే ఇక సండే రోజే పెట్టుకుంటాం మేము. సండే రోజే పెట్టుకుంటాం కాబట్టి ఎక్కువనే పెట్టేసుకుంటాం. ఒకసారి పెట్టేసుకొని ఉంచుకుంటాం. ఇక ఒక నాలుగైదు రోజుల మందం ఉంచుకుంటాం, తర్వాత పెట్టుకున్నా సరే అని. ఇప్పుడైతే కడుగుతున్నా, ఉప్పేసి పండ్లైనా ఉప్పేసి మంచిగా కడుక్కోవాలి. మంచిగా కడుక్కుంటేనే అవి మనకు మందులు కొట్టింది ఏ పంట అయితలేదు, ఏమో తెలియదు, కొట్టింది తెలియదు కొట్టంది తెలియదు, కానీ మనమైతే కడుక్కోవాలి కదా, క్లీన్గా కడుక్కోవాలి కదా. కడుక్కొని పిల్లలకి ఇచ్చిన మనకి ఇచ్చిన కడుక్కోక ముందు వాళ్ళ చేతిలో పెట్టద్దు, టకటక నోట్లో వేసేసుకుంటారు పిల్లలు, వాళ్ళకి తెలియదు. ఇక మనము తెలిసి కూడా మనము అట్లా ఏ అయ్యో ఆడ పెట్టేస్తాం కానీ వాళ్ళు తింటుంటారు, ఇక వాళ్ళు తీసుకొని తింటుంటారు. మనం ముందే కడిగి పెట్టినామంటే తీసుకొని తిన్నా ఫరకపడదు. ఇక మేమైతే ఇప్పుడు అవి కొన్ని తిందాము. పొద్దున సండే రోజు పొద్దున తీసుకొచ్చింది కదా, ఇక తెల్లారి మేము కడుక్కొని తిందామని ఆ రోజు పండు ఈ రోజు పండు ఒక్కొక్క పండు ఒక రోజు తింటాం. ఇక కొంచెం మంది తిందామని మంచిగా కడుక్కొని పెట్టుకున్నామంటే ఎప్పుడైనా తినచ్చు, ఎప్పుడు ఇష్టం ఉంటే అప్పుడు తినచ్చు. ఇక తేజనైతే ఇక ఆమె కడుగు మమ్మీ తిందామని అన్నది. అంటే డస్ట్ చూడు ఎంత వచ్చింది అందులో, ఇట్లా చెత్త అని కాదు డస్ట్ వస్తుంది, ఎందుకంటే దాని ఆకులు దాని అవి ఈ తెంపంగా, ఎందుకంటే అది వెళ్ళిపోయిందంటే మంచిగా కడుక్కున్నామంటే మనకు నోటికి గుడక మంచినే, మనం తిన్నా కానీ ప్రాబ్లమ్స్ రావు. అవి అందులో కనిపిస్తున్నాయి, గిన్నెలో కనిపిస్తున్నాయి గుడక నేను కడిగింది. ఇంకా మీరు ప్రతిదీ గుడికి ఇట్లా చేసుకున్నందుకు నేను చెప్తున్నా ఈ వీడియోలో మీకు నచ్చుతుంది అనుకుంటున్నా. తేజ నేను అయితే గ్రేప్స్ అయితే టిఫిన్ అయిపోయింది అది.
మమ్మీ పుంటి కూర తొక్కు చేస్తున్నావా?
ఇంకా పొద్దున తినుడు అయితే టిఫిన్.
చేస్తున్నా.
ఇగో ఇప్పుడు కడిగి పెట్టినా మంచిగా కదా. ఇగో ఇవన్నీ చేసిన చేసిన పుంటి కూర తొక్కు, గోంగూర తొక్కు అంటారు ఏదంటారో, ఇది కమ్మతనానికి అయితే సూపరు.
ఆ, మమ్మీ చేసినావా పుంటి కూర తొక్కు? ఉమ్,
ఇది నచ్చిందంటే ఇక నేత్ర ఛానల్కి వెళ్ళిపోయి తొందర చూసి నాకు లైకు కామెంటు సబ్స్క్రైబ్ సబ్స్క్రైబ్ నచ్చితే చేసుకోర్రి. ఈ వీడియో నచ్చినట్టయితే, నచ్చకపోతే వదిలే, ఏం చేయలేదు నేను.
ఉమ్,
నచ్చింది అనుకో పక్కా చేసుకోర్రి కమ్మతనంలో. సూపర్.
సూపర్.
ఇప్పుడైతే మేము షాప్కి వెళ్ళినాము. ఇక గ్రైండర్ ఉన్నది, జ్యూసర్ది అందులో ఉన్నది, కానీ ఇది జ్యూసర్ది అన్నది దానికి సపరేట్ తీసుకుంటానే వెళ్ళిన. ఇక షాప్కి అయితే వెళ్ళిపోయినాము. ఇప్పుడు తేజ నేను వెళ్ళిపోయినాము అక్కడ చూద్దామని. చూసి ఇక ఏది నచ్చితే ఓ మంచిగా ఉంటే తీసుకుందాం, లేకుంటే లేదని తేజ తీసుకుందాం పారా అని అంటే ఆమె వెళ్ళింది. ఇక అక్కడనైతే డెకరేషన్స్ ఐటమ్స్ రకరకాలు ఉన్నాయి. అక్కడ చిన్న ఉష్క, అదే అదే ఉష్క పిట్టనో ఏదో అంటారు, అది పిట్ట, అది ఆకు మీద కూర్చున్నట్టుగా ఉన్నది. అది పట్టుకొని చూసిన, నాకు అట్లా చిన్న చిన్నవి గ్రీన్గా అవి నచ్చుతాయి, బాగా నచ్చుతాయి. ఇట్లా పిట్టలైనా ఇట్లా ప పక్షులను బాగా ఇష్టపడతాను నేను. ఈ పక్షులు ఎక్కడ కనబడ్డా గుడక చూస్తా, ఎక్కడన్నా పక్షులు ఒరినా కానీ చూస్తా. ఈ తామర పువ్వు అందులో పెట్టింది ఉన్నది, అది ప్లాస్టిక్ అయినా కానీ సూపర్ అనిపించింది నాకు, మంచిగా అనిపించింది. ఇక అన్నీ చూసుకుంటూ ఆనందపడతా, చిన్న చిన్నవి అయినా ఏదైనా. ఇప్పుడు గ్రీన్గా అవి అన్నీ ప్లాస్టికే కానీ గ్రీన్ కూడా బాగా నచ్చుతాయి నాకు. గ్రీన్ అంటే చూస్తా ఎక్కువ, ఇక అవి చూస్తేందుకే ఆనందపడతా. ఇట్లా తీసుకోవాలని కూడా కాదు, చూసి ఆనందపడతా. తీసుకుంటే తీసుకుంటా, నచ్చితే తీసుకుంటా. ఇక నచ్చుతాయి ఎన్నంటే తీసుకుంటాం, అన్నీ తీసుకున్నాం అనుకో ఇంట్లో దులపలేక తుడవలేక పెట్టలేక బాధపడాలి. ఇక అవి తెచ్చుకొని ఇక మనము వీటిని మెయింటెనెన్స్ చేస్తేనే తీసుకోవాలి. ఇప్పుడైతే వినాయకుడు అక్కడ తామర పువ్వు అక్కడ కూడుకున్నదని చూపిస్తున్నా. ఇక మెయింటెనెన్స్ చేయాలి కదా మనం తీసుకోగానే. ఇప్పుడు ఏదైనా తీసుకుంటాం అనుకో, మనము పైసలు వేస్ట్ చేసినట్టే. పైసలు కాపాడేది చూడుర్రి, ఎందుకంటే మనకు అవసరమా తీసుకోవన్నా, అది అవసరం ఉంటే తీసుకోవాలన్నట్టు ఉండాలి. ఇగో అక్కడ ఒక చెట్టు అయితే ఒక అడవిలా ఒక చెట్టు ఎట్లా ఉంటుంది, అది అది అట్లా ఉన్నది. అడవిలో ఒక చెట్టు ఎక్కడన్నా గుట్ట మీద ఉంటుంది చూడు, ఆ రకంగా ఉన్నది. అది నచ్చింది. ఇక అట్లా బట్టి చూసిన, అట్లా ఊహించుకొని చూస్తా నేను. ఇక ప్రతి పువ్వు అయినా కానీ, ప్రతి ఆకైనా కానీ, ప్రతిదైనా కానీ గ్రీన్ అంటే చాలా ఇష్టము. ఇక ప్లాస్టిక్ అయినా కానీ వదలా చూస్తా దాన్ని. ఇక నాకు ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ కూడా ఆనందపడతా, చిన్న చిన్నవి ఆనంద. ఇప్పుడు ఈ ప్రింటింగ్ ఏమైనా బొమ్మలు వేసినవి అయినా ఏవైనా మన చేతితో చేస్తారు కదా, అవి బాగా ఆనందం అనిపిస్తుంది. అలా తెలివితోటి చేస్తారు కదా, మనం ఇక అలా నువ్వు బాగా ఊహించుకుంటా నేను చేసిన వాళ్ళు గ్రేట్ అనుకుంటా అలను. ఇట్లా అది ఎంత ఇంట్రెస్ట్ కొద్ది చేస్తే అది ప్రింటింగ్ తోటి చేస్తారు వాళ్ళు. ఇక అక్కడ గడియారాలంటే వెనకట అవే నడిచినాయి ఫస్ట్. ఇక ఇప్పుడైతే ఒక ఏమో కార్ అని దాని మీద పెట్టిర్రు, అది అది పెట్టి చూపిస్తున్నా. ఎందుకంటే అది ఒక ప్లేట్ లాగా ఉన్న ప్లేటే, ప్లేట్ మీదనే కారు ఉన్నది, అది చూసిన.
ప్లేట్
ఇప్పుడు చిన్న గడియారము, అట్లాంటి చిన్న చిన్న అన్నది బాగా ఇష్టపడతాను నేను. అట్లా చిన్నగా చిన్న బౌల్ అయినా, చిన్నది ఏదైనా, చిన్న గ్లాస్ అయినా, చిన్న చిన్నవి బాగా ఇష్టం అనిపిస్తాయి. అవి చూస్తే ముద్దుగా అనిపించింది. ఇన్ని సామాన్లు చూసినా ఆ గడియారం బాగా సంతోషం వచ్చింది ఇంకా. ఇక ఇదైతే అన్ని ప్లేట్లు, కప్పులు అన్నీ. ఇక డెకరేషన్ది అక్కడ చిలుకలతోటి ఉన్నది, అది ఒకసారి పట్టుకొని చూసిన అట్లా అట్లా ఏ పక్షులు అంటే బాగా ఇష్టం నాకు. ఏ ఏ పక్షి అయినా కానీ ఇట్లా అది బొమ్మదే కావచ్చు, ఏదన్నా కావచ్చు, ఇట్లా డెకరేషన్ ఐటమ్స్ కూడా బాగా ఇష్టం అనిపిస్తుంది. ఇవి అన్నీ ఆఫర్లు నడుస్తున్నాయి. ఇక ఆఫర్లు నడుస్తున్నాయి కానీ అవి తెచ్చుకున్నాక నేను అవి డెకరేషన్కు పెట్టి మనం పెడతాం కానీ అవి మెయింటెనెన్స్ చెయ్యాలి కదా అని ఆలోచించుకొని పక్కకు పెట్టేస్తాను. తీసుకున్నా అనుకున్నా కానీ అట్లా అనుకుంటా. ఇప్పుడు కప్పు తెల్లగా ఉన్నది, అది అదే ఆఫరే. ఇక ఇప్పుడైతే జ్యూసర్ దగ్గరికి వెళ్ళిన, జ్యూసర్ అన్నది మనకు దాని దానికి సపరేట్ ఉండాలనుకొని వెళ్ళిపోయి ఇక తేజని తీసుకుందామనన్నా, రేట్ ఎక్కువ కదరా అని అంటే, ఇక రేట్ అంటే ఇక అది ఆఫర్లోనే వస్తుంది మమ్మీ అన్నది. ఇక ఆఫర్లోనే వచ్చింది అది. అది ఆఫర్లో వచ్చింది కాబట్టి ఇక తీసేసుకున్నా రాకున్నా ఇప్పుడు బాగా ఎండలు కొడతాయి, కొంచెం జ్యూస్ తాగినామనుకో ఆరోగ్యంగా ఉండగలుగుతాం. ఇప్పుడైతే ప్లేట్లు కడిగేస్తున్నా. మంచి మాట చెప్పాలనుకుంటున్నా, మీరు వింటారని అనుకుంటున్నా నేను ఇది ఈ మాట. ఏంటంటే ఎవరన్నా మిమ్మల్ని బాధిస్తుండ్రా, మీరు ఏమన్నా రేచించుతుండ్రా, మిమ్మల్ని మిమ్మల్ని అన్నోళ్ళు కర్మరూపంలో అనుభవిస్తారు అనుభవిస్తారు కానీ మీ పని మీరు చేసుకుంటే వెళ్ళిపోండి, వెళ్ళిపోతే మీరు సక్సెస్ అవుతారు. ఎందుకంటే మీరు అలా అన్నారు, మనము బాధపడతాము అని బాధపడకుండ్రి, మీ ఆల కర్మ అలా అనుభవిస్తారు. ఇక ఇది మంచి మాట. నచ్చిందా నచ్చలేదా?
ఇక సాయంత్రం అయితే చాయ్ పెట్టుకున్నాము. ఆ చాయ్ గిన్నెలు ఉంటే అస్సలు మనసున పట్టది. ఇక సాయంత్రం ఏంటంటే ప్రతి పని కూడా సాయంత్రం చేసేది ఇక చేసేసుకుంటా. ఇండ్లు ఊడ్చుడైనా, మనకు బట్టలు తీసుడైనా, ఇక చాయ్ బాసనలైనా ప్రతి ఒక్కటి సాయంత్రం పని సాయంత్రం చేసేస్తా. ముఖం కడుక్కొని టీ తాగి ఇక ఇవి అయితే జరుగుతాయి సాయంత్రం పనులు. ఇక ఈ సాయంత్రం పనులు ఇక బట్టలు మడత పెట్టుకుని అయితే స్టార్ట్ చేస్తా. ఇక ప్రతి పని కూడా ఈ ఏంటంటే సాయంత్రం పని సాయంత్రం కంప్లీట్ చెయ్యాలి, పొద్దున పని పొద్దున కంప్లీట్ చెయ్యాలి. నాకు అట్లా ఉంటుంది. ఇప్పుడైతే మడత పెట్టుకుంటే రిలాక్స్ అవుతా. ఇక అవి మడత పెట్టుకున్న తర్వాత ఇంకా ఏదైనా చేయాలన్నా నైటు నైటు ఏం చేయాలి, ఏదైనా టిఫిన్ చేసుకుందామా, దోశ చేసుకుందామా, ఏదైనా చేసుకుందామా అని ఆలోచించుకుంటా. ఇప్పుడైతే మడత పెట్టిన తర్వాత ఇక ఏదన్నా ఒకటి ఆలోచించుకొని ఇక కంప్లీట్ అయిపోతుంది ఇప్పటికే. ఇక డే అంతా మొత్తం కంప్లీట్ అవుతుంది. ఇప్పటి నుంచి ఏం చేయలేను నేను. ఇక ఇక తేజ మాత్రము ఏమన్నా ఉంటే చేస్తుంది, ఇక నేను మాత్రం చెయ్య, ఇక్కడికి స్టాప్ చేసేస్తా పని. ఇంతే. ఇక నాకు ఈ మడత పెట్టుడు అన్నది ఇప్పుడు మడత పెట్టకపోతే కూడా మనసున పట్టదు, చాయ్ బాసనలు ఉన్నా మనసున పట్టదు. ఇక ప్రతి పని కూడా ఏంటంటే చేసేది చూడాలి, మనకు చేతనైన మందం చేసుకుంటూ వెళ్ళిపోవాలి. ఇక ఎక్కడి దాకా చేస్తామో అక్కడి దాకా చేసేయాలి. మనమైతే ఇక ఇప్పుడు ఈ చేతగాని టైంలో ఎట్లనే అవుతుంది, కానీ ఇక ఇప్పుడు చేతనైన పని అయితే మనం వట్టి కూసుండు అట్లా బోర్ అవుతుంది. ఏదో ఒక పని ఓదించుకొని ఎల్లిగడ్డలు తీసుడా, ఉల్లిగడ్డల ఏదన్నా ఒకటి క్లీన్ చేసుకునుడా, ఇవి ఉంటాయి నాకు సాయంత్రం. ఇక ప్రతి పని కూరగాయలు నీట్గా చేసుకునుడా, ఇక ఫ్రిడ్జ్ క్లీన్ చేసుకునుడా, ఇవి ఉంటాయి. ప్రతిదీ ఉడక ఈ టైంలో సాయంత్రం టైంలో ఈ పనులు చేసేసుకుంటాను.
చూసిర్రు కదా vlog, vlogs నచ్చుతున్నాయా మీకు?
చూసిండ్రా, నచ్చిందా మీకు vlogs నచ్చుతున్నాయా? ఇక ఎందుకంటే కామెంట్ పెట్టుర్రి, నచ్చింది నచ్చింది.
ఇక నచ్చుతుంది అనుకుంటున్నా. ఇక ఇదైతే లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎందుకంటే వీడియో నచ్చినట్టయితే, నచ్చకుంటే వదిలేయండి. ఇక నచ్చింది అనుకో మీరు కంపల్సరీ సబ్స్క్రైబ్ సపోర్ట్ చేయండి.
సపోర్ట్ చేయుర్రి ఈ ఛానల్ కూడా.
మీరు రోజు రొట్టింది పెట్టమన్నారు, వాళ్ళు పెట్టమన్నారు కాబట్టి నేను తేజని పెట్టమన్నా.
పెట్టమన్నారు కాబట్టి
ఇక మీరు సపోర్ట్ చేస్తారని నాకు ధీమా కొద్ది పెట్టించిన. ఇప్పుడు ఇక ఇప్పుడు ఈ వీడియో కూడా మీరు సపోర్ట్ చేస్తే నేను మంచి మంచి ప్రాసెస్ తోటి మీ ముందుకు వస్తా. సరేనా?
ఛానల్ని కూడా సబ్స్క్రైబ్ చేసుకోర్రి.
సప్ చేసుకోండి.
మీ సపోర్ట్ ఇట్లనే ఉండాలని మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాం.
సపోర్ట్ ఎప్పుడు ఉడక మీరు చేస్తూనే ఉన్నారు. మీరు నాకు ఆ సపోర్ట్ ఉన్నదనే నేను ధీమా కొద్ది పెట్టించిన తేజతోటి. ఇక ఎందుకంటే పెట్టురా, నాకు వాళ్ళు నాకు ఎట్లయినా నమ్మకం, వాళ్ళ మీద నమ్మకం ఉన్నది, నువ్వు పెట్టు అని చెప్పేసిన. ఇక నమ్మకం అయితే మీరు నాకు ఈ నమ్మకం ఇస్తారని అనుకుంటున్నా నేను. సరే, తోటి మీ ముందుకు వస్తా.
ఇంకో మంచి vlog తోటి మీ ముందుకు వస్తాం.
మంచి మంచి vlogs vlogs తోటి మీ మీ ముందు ఉంటా, మీ ముందు ఉంటా. మీకు మంచి మాటలు కూడా చెప్తా, మంచిని చెప్తా, మంచినే అన్నీ. ఆ వీడియోలు ఉంటుంది, ఈ వీడియోలు ఉంటాయి, మాటలు ఉంటాయి, అన్నీ ఉంటాయి. ఇక సరే.